హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి ఈ విధంగా కత్తెరతో కట్ చేసుకునేసి ఒక టూ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అంటే చినిగిపోయిన శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టలేం కదండి, ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మరొక క్లాత్ను చూపిస్తున్నాను చూడండి, కాటన్ క్లాత్ను. అంటే మనం కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ నైటీ క్లాత్స్ ఉంటాయి కదండి వేస్ట్గా ఉండేటివి, వాటినైనా కానీ టూ లేయర్స్గా పెట్టుకునేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ శారీని మనం కట్ చేసాం కదండి టూ పీసెస్గా, దాన్ని వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి స్కేల్ తీసుకునేసి మనము మెజర్ చేసుకోవాలండి. అందరి దగ్గర టేపులు ఉండకపోవచ్చు కదండి, అందుకనేసి స్కేల్ తీసుకునేసి స్కేల్కు ఒక సైడు సెంటీమీటర్సు మరొక సైడు ఇంచెస్ అనేది ఉంటాయి. అందుకనేసి నేను ఒక అట్టముక్క తీసుకునేసి దానిపైన మెజర్ చేసుకున్నానండి. నాలుగు ఇంచీల పొడవు, తర్వాత మూడున్నర ఇంచి వెడల్పుతో ఒక అట్టముక్కను కట్ చేసుకునేసి ఆ అట్టముక్కను శారీ క్లాత్ను మనము నీట్గా నేల మీద పరుచుకున్నాం కదండి ఒక పీసును, దాని మీద పెట్టుకునేసి మార్కర్తో కానీ స్కెచ్తో కానీ మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి శారీని. ఈ విధంగా మనము శారీ క్లాత్ను అంతా కూడా అంటే టూ పీసెస్గా కట్ చేసుకునేసి ఒక పీసును ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనము రెండే రెండు నిమిషంలో వేస్ట్గా ఉండే ఈ ఓల్డ్ శారీస్ను కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఒక designer doormat లాగా యూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనము శారీని కట్ చేసాం కదండి ఒక పీస్గా. ఆ పీస్ని శారీ మీద మనము ఈ విధంగా పెట్టుకునేసి మనము మళ్ళా మార్క్ చేసే అవసరమే లేదండి. ఈ విధంగా మనము కట్ చేసిన పీస్ని పెట్టుకునేసి అదే మెజర్మెంట్గా మనం నీట్గా అన్ని పీసులను కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు మనము తీసుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ ఓల్డ్ శారీని మనం కట్ చేసుకున్నాం కదండి, ఇన్ని పీసులుగా కట్ చేసుకోవాలి. అంటే ఇదేం మెజర్మెంట్ అనేది ఇన్ని అని అవసరం లేదండి, మనం ఎంత బాగా పెట్టుకుంటే అంత బాగా ఉంటుంది డోర్ మ్యాట్ అనేది. ఇలాగ కట్ చేసుకున్న ఓల్డ్ శారీ క్లాత్ను తీసుకునేసి ఒక పీసుని తీసుకునేసి మధ్యకి మడుచుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకునేసి ఒక చేత్తో పట్టుకునేసి కాటన్ థ్రెడ్ అనేది తీసుకునేసి టూ లేయర్స్గా తీసుకోవాలండి. ఇలాగ టూ లేయర్స్గా తీసుకున్న తర్వాత దానికి మనము రౌండప్ చేయాలి. అంటే ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలాగా మనము ఒక త్రీ టైమ్స్ చుట్టుకున్న తర్వాత టూ టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఈ విధంగా మనము చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగ మనం కట్ చేసుకున్న ఓల్డ్ శారీ క్లాత్ అంతా కూడా మనము అంటే పీసులుగా ఉండే క్లాత్నంతా మనము నేను వీడియోలో చూపించిన విధంగా మనం చేసుకోవాలండి. మరొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఓల్డ్ క్లాత్ అనేది ఉంటాయి కదండి, కాటన్ క్లాతులు కానీ లేదా పాత నైటీలు కానీ ఎలాగ ఉంటాయి కదండి, వాటిని టూ లేయర్స్గా పెట్టుకునేసి ఒక స్క్వేర్ షేపే కాదండి, సర్కిల్ షేప్లో కానీ ఓవల్ షేప్లో కానీ మనకి ఇష్టం వచ్చినట్లుగా మనము కట్ చేసుకోవచ్చండి. నేను సర్కిల్ షేప్లో కాకుండా స్క్వేర్ షేప్లో చేస్తున్నాను కనుక నేను కాటన్ క్లాత్ను స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ శారీ క్లాత్తో ఈ విధంగా అన్నీ కూడా మనము రెడీ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత యాంకర్ థ్రెడ్ను మనము నీడిల్కు తీసుకునేసి నేను రెండు మెథడ్లో చూపిస్తానండి. మనము రెండు విధాలుగా ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తాను. అంటే మనము కుట్టిన ఈ ఓల్డ్ శారీ పీసెస్ను ఈ విధంగా కుట్టుకున్నాం కదండి, కాటన్ క్లాత్ మీద డైరెక్ట్గా పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో కుట్టుకోవచ్చు, లేదంటే మరొక విధంగా కూడా కుట్టుకోవచ్చు. మనకు ఏది ఈజీ అంటే అదే విధంగా మనం కుట్టుకోవచ్చండి. ఇలాగ మనము మరీ చివరి వరకు కుట్టుకోకుండా ఈ విధంగా స్కేల్తో ఒక హాఫ్ ఇంచి పైన లెంత్ అనేది పెట్టుకునేసి ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా మార్కర్తో మనం గీసి గీసుకున్న తర్వాత మనం యాంకర్ థ్రెడ్ను నీడిలు నీడిలు ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి కాటన్ క్లాత్కు కింది నుండి పైకి తీసుకునేసి మనము ఓల్డ్ శారీతో అంటే ఓల్డ్ శారీ పీసెస్తో కుట్టిన వాటిని ఆ కాటన్ క్లాత్ మీద కరెక్ట్గా పెట్టుకునేసి రెండింటిని మనము కాటన్ క్లాత్ను ఈ శారీ క్లాత్ను రెండింటిని ఒక చేత్తో పట్టుకుంటూ మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఇది ఒక మెథడ్ అండి. మరొక మెథడ్ కూడా చూపిస్తాను, మీకు ఏ ఈజీ అనిపిస్తే ఆ విధంగా కుట్టుకోవచ్చండి. మనము రెండే రెండు నిమిషంలో ఈజీగా కుట్టుకునే విధంగా నేను కుడుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన అమ్మ టాజిల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మన ఛానల్లో శారీ ట్యాజిల్స్ చాలా వరకు trending fancy item sari tassels rangoli అవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇది సెకండ్ మెథడ్ అండి. ఇది అంటే డైరెక్ట్గా మనము శారీ క్లాత్తో కుట్టిన వాటిని నీడిల్కు ఈ విధంగా కుచ్చుకునేసి ఈ విధంగా మనము కాటన్ క్లాత్ మీద పెట్టుకునేసి దాన్ని మళ్ళా కిందికి నీడిల్ను దింపుకునేసి మళ్ళా నీడిల్ను పైకి తీసుకుంటే సరిపోతుంది. అంటే రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేస్తే మనం శారీతో కుట్టుకున్న ఈ పీసెస్ అనేది ఈ దూరం దూరంగా కాకుండా మరీ దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఎందుకంటే మనము నాలుగించీల పొడవు మూడున్నర ఇంచి వెడల్పు అనేది పెట్టి ఈ విధంగా ఫ్లవర్ షేప్లో కుట్టాం కదండి, చాలా బాగుంటుంది. designer doormats అనేది చాలా ఈజీగా వేస్ట్గా ఉండే వాటితో మనము ఈ విధంగా కుట్టుకోవచ్చు అండి. ఇలాగా నా ఐడియాస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, రీయూజ్ చేసుకోండి. ఇలాగా ఒక లేయర్గా కుట్టేసిన తర్వాత మళ్ళా సెకండ్ లైన్ కూడా మనం ఇక్కడ ఏం లైన్స్ ఏం గీ గీసే అవసరమే లేదండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుంటూ మనము యాంకర్ థ్రెడ్తో దూరం దూరంగా కుట్టుకునేస్తే మనకు రెండు మెథడ్లలో ఏది ఈజీ అనిపిస్తే ఆ విధంగా కుట్టుకుంటూ మనము రెండే రెండు నిమిషంలో designer doormat అనేది కుట్టచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన అమ్మా టాజిల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా మనం కుట్టామంటే కింది వైపున అంటే కాటన్ క్లాత్కు కింది వైపున మనకు రన్నింగ్ స్టిచ్ లాగా వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా మీకు అర్థమయ్యే విధంగా నేను నిదానంగా చూపిస్తున్నాను. ఇలాగ కుట్టుకోవాలండి. చివర్లో కూడా మళ్ళా కుట్టేది కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా చివర్లో ఇంకా మనము ఒక ఫోర్ ఫ్లవర్స్ లాగా ఉండే వాటిని కూడా జాయింట్ చేసేసి ఏ విధంగా మనం కుట్టేసి తర్వాత ముడి అనేది ఒక టూ టైమ్స్ ముడి వేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి ఈ designer doormat. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ designer doormats అనేది మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you very much.